నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ కలెక్టర్ కార్యాలయంలో ఆడిటోరియంలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి గ్రామంలో తేదీ 5/8/24 నుండి 9/8/24 వరకు స్వచ్ఛందం పరిశుభ్రత కార్యక్రమంలో గ్రామాల ప్రజలు వ్యాధుల బారిన పడకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీమతి పమేలా సత్పతి, అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ జిల్లా అధికారులకు పలు సూచనలు చేశారు.
ఫిఫ్త్కి ఏం చేస్తారు? ఇప్పటికి మీకు ఆల్రెడీ ఒక ఓవరాల్ బ్రాడ్ వ్యూ అయితే వచ్చింది. సో ఫిఫ్త్ రోజు ఏ యాక్టివిటీ ఉంది, ఎక్కడ కండక్ట్ చేస్తారు, ఎవరికి ఇన్వాల్వ్ చేస్తారు. ఓవర్ ఆర్చింగ్గా మీరు స్టూడెంట్స్కి, ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్కి ఏ యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేసినా మంచిది. If you can involve them for all 5 days also, నాకు we have no problem. In fact for students also నేను డిఈఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను to ensure that children participate. So వీలైన వాటికి ప్రైవేట్ స్కూల్ చిల్డ్రన్ అయినా గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్ అయినా try to ensure participation from children and ensure participation from SHG members. That is one thing. Second ఏంటంటే all the 5 days at least, తర్వాత ఏం చేస్తారు అది వేరే విషయం, కానీ ఈ 5 రోజు మాత్రం తప్పకుండా ప్లాస్టిక్ ఫ్రీ ఈవెంట్ చేయండి. ఏ ఒక్క బ్యానర్ కూడా ప్లాస్టిక్ బ్యానర్ ఉండకూడదు. బ్యానర్ పెట్టకపోయినా పర్వాలేదు, బట్ బ్యానర్ అయితే ప్లాస్టిక్ బ్యానర్ ఉండకూడదు.
కాంప్రహెన్సివ్ ఈ ఒక్క ప్రోగ్రామ్కి మీరు ఏమైనా మీ ఫోకస్ చేసుకుంటే చాలా వరకు విలేజ్ లెవెల్లో ఇష్యూస్ ఏమేమి ఉన్నాయో అన్నీ సెటిల్ అయిపోతాయి. అందుకే డే వైజ్ కూడా సెగ్రిగేట్ చేశారు ఎట్లా చేయాలి అన్నది కూడా. So mainly focus on greenery and cleaning, but దాంట్లో పాటు అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా మీకు సాల్వ్ అయిపోతాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు లాంచింగ్లో కూడా మనం లాంచింగ్ ముందుకి మనం ఫస్ట్ ప్లాన్ చేసుకోవాలి. సో ఇంకా ఫిఫ్త్ అంటే మనకి 2 డేస్ టైం ఉంది కాబట్టి, సో ఎక్కడ ప్రోగ్రామ్ చేస్తారన్నది వెన్యూ కూడా ఫిక్స్ చేసుకొని అక్కడ కొంచెం వాల్ పెయింటింగ్ ఏమైనా చేయించండి మంచిగా theme based. Then you prepare for competitions, అంటే ఎస్ఏ కాంపిటీషన్ కావచ్చు, ఈ ఎస్హెచ్జి ఉమెన్ నుంచి ముగ్గులు competition on this theme only. So ఇట్లా మీరు యూనిక్గా ప్లాన్ చేయండి. We are not saying only you do this things, you can free to do anything which is related. ఈ థీమ్కి ఈ కన్సెప్ట్కి మ్యాచ్ అయినట్ల మీరు ఏదైనా చేసుకోండి. We don't have any objection. ఏదైనా ఎగ్జిబిషన్ పెట్టుకుంటారంటే ఎగ్జిబిషన్ పెట్టుకోండి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్కి అల్టర్నేటివ్ ఏమేమి ఉన్నాయో ఇక్కడ బయట పెట్టారు ఇప్పుడు చూస్తే. సో అట్లా కూడా you can plan it. So or any SHG వాళ్ళు మంచిగా ఈ బయోడిగ్రేడబుల్ ప్రొడక్ట్ చేస్తున్నారా అంటే మీ విలేజ్లో, you call them, or any NGO is working in this regard, you call them. So ఏదైనా it is up to the GP special officers and panchayat secretary plan at GP level, mandal level, mandal special officers and MPDOs, tahsildars.
MPOs. So అందరూ ఇట్లా మనం చేసుకోవాలి. తర్వాత డే వైజ్గా కూడా మనకి క్లారిటీ ఇచ్చారు. సో జస్ట్ మనకి ముందు అవసరం ఉన్నాయి ఏంటంటే ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఉంది 6th of August రోజు. సో అట్లీస్ట్ నిన్న మ్యామ్ కూడా చెప్పారు, అట్లీస్ట్ గ్రామ పంచాయత్ బిల్డింగ్లో you ensure that first. మా బిల్డింగ్లో మనం లేదంటే ఇంకొకరికి ఎట్లా చెప్తాం మనం? So that is why you should plan for this rain water harvesting structure and the soak pit also at the gram panchayat first important. ఇది మీరు కరెక్ట్గా మీ బిల్డింగ్లు మీరు చేసుకుంటే next you can same at MPDO office, tahsildar office at mandal level. So మీరు మీ చేస్తే ఇంకొకరికి మీరు కూడా యాజ్ రెస్పాన్సిబుల్ ఆఫీసర్గా మీరు కూడా చెప్పవచ్చు.